ప్రేక్షక మహాదేవులకు మా యొక్క విజ్ఞప్తి, మన యూట్యూబ్ ఛానల్లో ఇంతవరకు వంద భజన భక్తి గీతాలు, భక్తి కీర్తనలు అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు కొన్ని భజన తత్వగీతాలు పాడడం జరుగుతుంది. ఇప్పుడు పాడబోయే భజన తత్వగీతం వినరా ఓ నరుడా అనే పాట పాడబోతున్నాం. శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్పై క్లిక్ చేయండి, మన ఛానల్కు సపోర్ట్నివ్వండి. జై ఇందిరారమణ. వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా.
వినరా ఓ నరుడా,
నా మాటే జీవన వేదమురా,
వినరా ఓ నరుడా.
నవమాసములు మోసి తన రక్తము పాలుగా చేసి,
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 ఒడిలో నీలాలన చూసి,
ఒడిలో నీలాలన చూసి,
నీ తల్లే నిజమైన దైవం,
నీ తల్లే నిజమైన దైవం. వినరా ఓ నరుడా,
నా మాటే జీవన వేదమురా,
వినరా ఓ నరుడా.
రెక్కలు ముక్కలు చేసి తన చెమటను సొమ్ముగా చేసి,
రెక్కలు ముక్కలు చేసి తన చెమటను సొమ్ముగా చేసి,
ఇలలో కనిపించేవాడే,
ఇలలో కనిపించేవాడే,
నీ తండ్రే నిజమైన దైవం,
నీ తండ్రే నిజమైన దైవం. వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా, వినరా ఓ నరుడా.
అక్షర జ్ఞానము నేర్పి క్రమశిక్షణతో నిన్ను మార్చి,
అక్షర జ్ఞానము నేర్పి క్రమశిక్షణతో నిన్ను మార్చి,
బడిలో భవితవ్యము చూపి,
బడిలో భవితవ్యము చూపి,
నీ గురువే నిజమైన దైవం,
నీ గురువే నిజమైన దైవం.
వినరా ఓ నరుడా, నా మాటే జీవన
జీవన వేదమురా వినరా ఓ నరుడా.
పెంచిన ఆస్తులు రావు, కని పెంచిన పిల్లలు రారు.
పెంచిన ఆస్తులు రావు, కనిపించిన పిల్లలు రారు.
చితిలో చిటపటలే తోడు,
చితిలో చిటపటలే తోడు,
రావేవి నోయ్ తోడ నిజము, రావేవి నీ తోడ నిజము.
రావే తోడ
వినరా ఓ నరుడా, నా మాటే జీవన
మాటే జీవన వేదమురా వినరా ఓ నరుడా.
వాడు వీడను ఎవడు నాకెదురే లేదని నాడు.
వాడు వీడను ఎవడు నాకెదురే లేదని నాడు.
అహమే అనగారిన నాడు,
అహమే అనగారిన నాడు,
పైవాడే ఆ పైన తోడు.
పైవాడే ఆ పైన తోడు. వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా వినరా ఓ నరుడా.
రాజ్యము ఏలిన రేడు గురిపాకము నివాసం వాడు.
రాజ్యము ఏలిన నాడు పాకము నివాసు వాడు,
గురిపాక నివాసము వాడు. తనువే సాలించిన నాడు
తనువే సాధించిన నాడు,
చేరునురా వల్ల కాడు.
చేరును రావల్ల కాడు.
వినరా ఓ నరుడా,
నా మాటే జీవన వేదమురా వినరా ఓ నరుడా.
తనువే ఇలా మాయా ఈ సంసారం ఒకలయా. నీ తనువే ఇలా మాయా ఈ సంసారం ఒకలోయ.
మాయా సంసారం ఒక లోయా,
బ్రతుకే గుడి బండల మోత,
బ్రతుకే గుది బండల మోత,
పడదాకా నీ గుండె కోత.
పడదాకా నీ గుండె కోత.
వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా,
వినరా ఓ నరుడా.
నవమాసములు మోసి తన రక్తము పాలుగా చేసి
నవమాసములను మోసి తన రక్తము పాలుగా చేసి
ఒడిలో నీ లాలన చూసి
ఒడిలో నీలాలన చూపి
నీ తల్లే నిజమైన దైవం.
నీ తల్లే నిజమైన దైవం. వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా. వినరా ఓ నరుడా.
రెక్కలు ముక్కలు చేసి తన చెమటను సొమ్ముగా చేసి
రెక్కలు ముక్కలు చేసి తన చెమటను సొమ్ముగా చేసి
ఇలలో కనిపించేవాడే
ఇలలో కనిపించేవాడే
నీ తండ్రే నిజమైన దైవం.
నీ తండ్రే నిజమైన దైవం. వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా. వినరా ఓ నరుడా.
అక్షర జ్ఞానము నేర్పి క్రమశిక్షణతో నిన్ను మార్చి
అక్షర జ్ఞానము నేర్పి క్రమశిక్షణతో నిన్ను మార్చి
బడిలో భవితవ్యము చూపి
బడిలో భవితవ్యము చూపి
నీ గురువే నిజమైన దైవం.
నీ గురువే నిజమైన దైవం. వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా. వినరా ఓ నరుడా.
పెంచిన ఆస్తులు రావు, కని పెంచిన పిల్లలు రారు.
పెంచిన ఆస్తులు రావు, కనిపించిన పిల్లలు రారు.
చితిలో చిటపటలే తోడు
చితిలో చిటపటలే తోడు
రావేవి నీ తోడ నిజము.
రావేమి నీ తోడ నిజము. వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా. వినరా ఓ నరుడా.
వాడు వీడను ఎవడు నాకెదురే లేదని నాడు.
వాడు వీడను ఎవడు నాకెదురే లేదను నాడు.
అహమే అనగారిన నాడు
అహమే అనగారిన నాడు.
పైవాడే ఆ పైన తోడు.
పైవాడే ఆ పైన తోడు. వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా, వినరా ఓ నరుడా.
రాజ్యము ఏలిన రేడు గురిపాకము నివాసము వాడు.
రాజ్యములేలిన వాడు గురిపాకని వాసము వాడు.
తనువే సాలించిన నాడు
తనువే సాలించిన వాడు.
చేరును రావల్ల కాడు.
చేరును రావల్ల కాడు. వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా, వినరా ఓ నరుడా.
నీ తనువే ఇలా మాయా, ఈ సంసారం ఒక లోయా.
ఈ తనువేల మాయా, ఈ సంసారం ఒక లోయా.
బ్రతుకే గుడి బండల మోత,
బ్రతుకే గుడి బండల మోత,
కదలాక నీ గుండె కోత.
కదలాకాయి గుండె కోత. వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా, వినరా ఓ నరుడా.
భువిలో అప్పాపురము కవి అప్పల దాసుని కలము.
భూమిలో అప్పాపురము కవి అప్పన దాసుని కలము.
భువిలో అప్పాపురము కవి అప్పల దాసుని కలము.
భూమిలో అప్పాపురము కవి అప్పన దాసుని కలము.
పలికే ప్రతి మాటొక నిజము,
పలికే ప్రతి మాటొక నిజము.
నిలుచునులే లోకాన తిరము,
నిలుచునులే లోకాన స్థిరము. వినరా ఓ నరుడా, నా మాటే జీవన వేదమురా, వినరా ఓ నరుడా.
జై ఇందిరా రమణ.
గోవిందో హరే.